Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పెన్షన్ గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెన్షన్ల పైన అయితే మనకు సంతకం చేయడం జరిగింది. అండ్ అతను చెప్పిన విధంగా మనకు 7000 రూపీస్ పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు కదా అండి. సో ఈ పెన్షన్ రావడానికి మనకు కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలి. సో అలాంటి వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఈ పెన్షన్స్ అయితే వస్తాయి. సో ఇంతకీ ఆ పెన్షన్ తీసుకోవడానికి ఉన్న ఎలిజిబిలిటీస్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో AP లో మనకు కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత పెన్షన్ల పైన అయితే సంతకం చేయడం జరిగిందండి. సో ఇదొకింత పెన్షనర్స్కి అయితే మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో పెన్షన్స్ పెరగడం అనేది ఎంతో కొంత ఫినాన్షియల్గా వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అవుతుంది. బట్ ఈ పెన్షన్స్ 7000 ఏవైతే తీసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలండి. సో అలాంటి వాళ్ళకి మాత్రమే పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. సో అందుట్లో మనము ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే వైట్ రేషన్ కార్డు ఉండాల్సి వస్తుంది. అండ్ అలాగే ఆధార్ కార్డ్ అయితే ఉండాలి. సో ఈ వైట్ రేషన్ కార్డ్ ఏదైతే ఉందో అది కంపల్సరీగా కేవైసీ అప్డేట్ అయితే అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ ఆధార్ కార్డ్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఏదైతే ఫ్యామిలీ మీరు పెన్షన్ తీసుకుంటున్నారో ఆ ఫ్యామిలీ వాళ్ళకైతే ఫోర్ వీలర్ అయితే ఉండకూడదండి. ఫోర్ వీలర్ అంటే లైక్ కారు అట్లాంటిది ఉన్నా అయితే ఈ స్కీమ్ అయితే వర్తించదు. అండ్ అంతేకాకుండా మీ ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నా కూడా ఈ స్కీమ్ అయితే మనకి పెన్షన్ అయితే రాదండి. అంతే ఇంకొకటి ఏంటంటే మనకు ఎవరైతే మన ఫ్యామిలీలో IT returns ఎవరైతే ఫైల్ చేస్తున్నారో, సో IT returns ఎవరైనా ఫైల్ చేసినా కూడా ఆ ఫ్యామిలీ వాళ్ళకైతే మనకు పెన్షన్ అయితే రాదండి. సో చూసారు కదా, గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉండకూడదు, IT returns file చేసి ఉండకూడదు, ఎలాంటి ఫోర్ వీలర్ కూడా ఉండకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే లాస్ట్ అండ్ ఫైనల్గా వేరే పెన్షన్ ఏది కూడా తీసుకున్నట్లు ఉండకూడదండి. సో ఎలాంటి పెన్షన్ తీసుకొని వారికి ఈ పెన్షన్ అయితే వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు ఎలిజిబిలిటీస్ ఉంటేనే మనకు ఈ పెన్షన్ అయితే 7000 రూపీస్ రావడం జరుగుతుంది. సో వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పినట్టు మనకు ఏప్రిల్ నుంచే ఈ స్కీమ్ అమలు చేసి టోటల్గా మనకు ఎవరైతే వితంతువులు కానివ్వండి, లేకపోతే ఒంటరి మహిళలు, వృద్ధులకు అయితే మనకు 7000 రూపీస్ అయితే రావడం జరుగుతుంది. సో ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే 6000 రూపీస్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకు జూలై నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి పెన్షనర్స్కి. సో జూలై మంత్ నుంచి అయితే మంచి పెన్షన్స్ అయితే వస్తాయి. సో ఒక లంసమ్ అమౌంట్ అయితే రావడం జరుగుతుందండి. So this is the information. And అలాగే పెన్షన్స్ పైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ కానివ్వండి, AP గవర్నమెంట్ గురించి లేకపోతే తెలంగాణ గవర్నమెంట్లో ఎలాంటి స్కీమ్స్ అయినా ఇన్ఫర్మేషన్ గురించి అయితే నా వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. సో that మీకైతే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో బబ్బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం, ఓకేనా?